హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరో మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే రేషన్ కార్డ్ దారులకు సీఎం చంద్రబాబు గారు శుభవార్తనైతే చెప్పారండి. ఇక దీనితో పాటు రేషన్ కార్డులకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, రేషన్ కార్డ్ అప్లై చేసుకోవాలి అనుకునే వారికి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి మరియు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఇక దీనితో పాటు వారికి అయితే రేషన్ కార్డ్ దారులకు సీఎం చంద్రబాబు గారు శుభవార్తతో పాటు వారికి డబ్బులను కూడా పంపిణీ చేశారండి. వీటి గురించి మనం ఈ మన వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఇక మరిన్ని ఇన్ఫర్మేషన్స్ను మీ దాకా చేర్చేందుకు మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలకు సంబంధించి మనం ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా మన రేషన్ కార్డును అయితే కలిగి ఉండాలండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డును లేదా మరియు కొత్త రేషన్ కార్డును కలిగి ఉన్నారో వారందరికీ AP CM Chandrababu గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో ఏపీలో నిత్యావసర ధరల నియంత్రణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆయన అధికారులతో ఆదేశించారండి. ఇదే విధంగా రేషన్ షాపుల ద్వారా కందిపప్పు, బియ్యంతో పాటు మరిన్ని సరుకులను అతి తక్కువ ధరలకే అమ్మాలని సీఎం చంద్రబాబు గారు సూచించారండి. అయితే ఈ రేషన్ పంపిణీలో ఉచిత బియ్యంతో పాటు 4 రకాల సరుకులను ఇవ్వనుందండి. అవేమిటో మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే పంచదార, రాగులు, ఆయిల్ను కూడా ప్రభుత్వం అందించనుందండి. ఇక్కడ మనం మరో విషయాన్ని కానీ గమనించినట్లయితే రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ రేషన్ను తీసుకోవాలండి. ఇలా తీసుకోని ఎడల రేషన్ కార్డును అయితే తొలగించడం జరుగుతుందండి. అదేవిధంగా రేషన్ బియ్యాన్ని కానీ విక్రయాలు జరిపినట్లయితే వారి యొక్క సమాచారం తెలుసుకొని వారి రేషన్ కార్డును కూడా తొలగించడం అనేది జరుగుతుందండి. ఇక దీనితో పాటు ఆహార ధాన్యాల నిలువలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వచ్చే 2029 వరకు రేషన్ దుకాణాల ద్వారా కొన్ని చోట్ల బియ్యాన్ని ఉచితంగా అయితే అందిస్తోందండి. ఇక ఎవరైతే కొత్తగా పెళ్ళయి రేషన్ కార్డును అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు ముందుగా అయితే వారి తల్లి యొక్క రేషన్ కార్డు నుంచి తొలగించుకోవాలండి. దాని తర్వాత అత్తగారి ఇంట్లో ఉండే రేషన్ కార్డులో అయితే వాళ్ళు జమ అవ్వాలండి. ఇలా అయిన తరువాత అయితే వారు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చండి. ఇక కొత్త రేషన్ కార్డులను ఎక్కడ అప్లై చేసుకోవాలి అని మనం చూసుకున్నట్లయితే మన సచివాలయంలో లేదా మీ సేవా కేంద్రాల ద్వారా అయితే మనం కొత్త రేషన్ కార్డుకు అక్కడ అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. ఇక ఎటువంటి డాక్యుమెంట్స్ను మనం తీసుకువెళ్ళాల్సి ఉంటుంది అంటే మనం ఆధార్ కార్డును అయితే తీసుకెళ్ళాలండి.
దీనితో పాటు మనం యాడ్ అయి ఉన్న రేషన్ కార్డును కూడా తీసుకువెళ్ళి ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక గత ప్రభుత్వంలో తీసుకున్న రేషన్ కార్డులు కానీ ఉన్నట్లయితే వారు కూడా మరలా చేయించుకోవాలండి. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే రేషన్ కార్డును కలిగి ఉన్నారో 8 జిల్లాల వారికి, అంటే ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో వర్షాల వల్ల జలమయం కావడం జరిగిందండి, వారికి ఒక్కో కుటుంబానికి 3000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు 25 కేజీల రేషన్ బియ్యాన్ని కూడా అందించారండి. దీనితో పాటు 1 కిలో కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్ను మరియు ఉల్లిపాయలను కూడా అందజేశారండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.